నమస్తే. నిన్న మేమందరం కలిసి పంప్కిన్ ప్యాచ్ అండ్ ఫ్లవర్ గార్డెన్కి వెళ్ళాం. అక్కడ పూలు కోసాం, గుమ్మడికాయలు కూడా కోసాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అవన్నీ కూడా ఒకసారి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఒకటి కట్ చేస్తే మీ దాంట్లో బకెట్ ఇస్తాడు. బకెట్ ద్వారా to cut it they give the bucket sir. Triple R బకెట్లో పెట్టేయండి.
లేదండి, మీకు అసలు
వాడి ఓకే ఓకే,
కళాపోషణ లేదు. అది మేము వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మీకు ఏంటది అది
కళాపోషణ లేదు. రెండు ఇది బాగుంది సార్, ఇది చాలా గుత్తిగా ఉంది చూడండి. రైట్, జాగ్రత్త.
జాగ్రత్త అంటే నాకు ఇవన్నీ అలవాటు ఉన్న పనులు.
ఫామ్ హౌస్ ఉంది కదా సార్ మనకు రాజోల్లో, రాజోలు కాదు రాజుపాలెంలో.
రా రాజుపాలెం ముందుగా ఇట్లా ఉండదు అది. This బాగుంది కానీ that that style is
బాగుంది సార్ అది కూడా. ఇది సార్ ఇక్కడ చూసినారా tomato sir, nice colour sir అది, ఆసమ్. చెప్పండి టమోటోలు కూడా పండించారు చూడరా.
కొయ్య కొయ్యొచ్చో కొయ్యకూడదు.
రా కోయచ్చు, we can cut it tomatoes.
Can we?
I don't I don't know if we can tomatoes.
Okay, they didn't put the rate for tomatoes.
Yeah, they didn't put anything.
Okay,
Go అంతే cut.
put in packet. No
<laughs> తప్పు తప్పు.
వద్దురండి sir.
Oh, this is very beautiful.
Which one sir? అటుకు పోయినాక బంతిపూలు
Go for this. ఈ తోటలోకి వచ్చి మనం పూలు కోసుకుంటే ఒక్కొక్క ఫ్లవర్కి స్టెమ్కి flower and stem one dollar they will collect.
ఒక స్టెమ్కు స్టెమ్కు Collect sir,
So ఇది ఒక రకమైన హాబీ ఇలాంటిది అనుకోండి.
You know, kids can come and play, and like they usually have areas.
అంటే ఆయన చెప్పింది పంప్కిన్ పండించే ఒక ఏరియాని పంప్కిన్ ప్యాచ్ అంటారు.
ప్యాచ్ అంటారు సార్, అంతే ల్యాండ్ను.
Yeah. It's like you, all this corn right they call it cornfields.
ఇదంతా corn field.
Cornfield, yeah.
Okay, this all pumpkins.
one eighty.
ఎత్తు ట్రై చేయి.
L Bs అంటే
పౌండ్స్ ఎంత? టూ ఎల్బీస్ కూడా లేదు.
అర కేజీ అర కేజీ వన్ కేజీకి two L
పడు నేను చూస్తా.
Like five pounds, six pounds.
Bs.
Oh man, five pounds ఉంటుంది. ఫైవ్ అంటే మూడు కేజీలు ఉంటుంది సార్.
ఎంత? మూడు KG. Oh my God,
ఇక్కడ కేర్ఫుల్ సార్, చేతులు కేర్ఫుల్.
కేర్ఫుల్.
గట్టిగా ఉంది సార్ కాడా.
అసలు మామూలుగా లేదు ఇది.
ఓ my God, అసలు పోవడం లేదు. Is there any way that you can pull it రా? నో సార్, ఏళ్ళు జాగ్రత్త సార్, ఏళ్ళు జాగ్రత్త మీరు.
అయ్యా నాకు తెలుసు ఆయన.
ఏ గో పట్టుకోండి.
Yes. ఇది పట్టుకో.
పంపించండి సార్, అదే హాలో ఉన్నది. ఏ కత్తి పట్టుకోరా సార్ది.
Yes.
ఆ, రండి రండి అందరూ వెనక్కి పోరా.
This is the pumpkin.
Pumpkin sir is Dasara కూడా అప్పుడే వస్తుంది సార్, ఇండియాలో మ్యాచింగ్ ఉంది.
ఓకే.
మనకిళ్ళకు. రైట్ గో.
ఇంకో పంప్కిన్ కూడా దిద్దాం వద్దా? ఇదిగోండి sir, one more other colour is here.
Wow, go nice.
It's this different seed, okay, pumpkin.
Yes sir.
Ratnakar Subbarao, అది చూడండి ఆ పంప్కిన్ ఎంత ఉందో. How much it is, how big it is? Four hundred pounds.
అదే దీనిలో కేసీ పోటీలు పెంచి ఎవడు పెద్ద పెంచితే వాళ్ళకి ప్రైజ్ ఇస్తారు ఇక్కడ.
ఎక్కడ?
గుమ్మడికాయలు ఇక్కడే లోకల్ టౌన్ వాళ్ళు.
అట్లాగా?
ఆ, అందుకే అయితే ఎన్ని సైజ్ చూడండి గుమ్మడికాయలు.
Different, different. డిఫరెంట్ డిఫరెంట్ పంప్కిన్స్.
ఇది మళ్ళా నించున్నప్పుడు సార్, బండిలో పెట్టేప్పుడు కాదు.
కాదు కాదు.
పెద్ద పెద్ద గుమ్మడికాయలు. మనము గుమ్మడికాయలు ఎందుకు పెడతాం? దిష్టి పోవాలని పెడతాం. ఈ గుమ్మడికాయ పెట్టామంటే మనకే కాదు, మన ఊరికే దిష్టి రాదు సార్. సైజు బట్టి. ఓకే.
కంప్లీట్ సొరకాయే.
సొరకాయ
అంతేగా.
అదే సేమ్ అట్లాంటిదే. Okay okay nice.
So they dry it out.
Okay.
And they chop this and they hollow the in, outside out or inside.
And they put water inside and Drink.
They put water. Yeah.
For storing of water.
Yeah.
ఓ ఈడికి తెచ్చిపెట్టారా మన car? Nice guys man.
Thank you for watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.